ఒకప్పుడు పక్కపక్కనే ఉన్న మనం ఈరోజు వారేమో తొంభై అంతస్తులో ఉన్నారు, మనం కిందనే ఉన్నాం. ఇంకా వారు ఎక్కుతూ వెళ్తున్నారు. కనీసం మనం ఒకటో మెట్టు మీదకి ఎక్కడానికి కూడా బలము లేని విధంగా అయిపోయినాం. చాలా గొప్పలు చెప్తారు మన నాయకులు, అభివృద్ధి చెందుతున్న దేశం, చాలా అభివృద్ధి చెందుతున్నాం, కానీ నేల మీద ఉండే అభివృద్ధిని చూస్తున్నాం, కానీ ఎదుటివాడు అభివృద్ధిలో తొంభై అంతస్తులో ఉన్నాడు. మనం గొప్పలు చెప్పుకుంటున్నాం, మనం ఎదుగుతున్నాం, కానీ వాడు ఎదిగిండు. మనకే కష్టం లేదని మనం చెప్పుకుంటున్నాం, కానీ ఎలాంటి కష్టం లేకుండా ఉన్నాడు తొంభైలో ఉన్నాడు. మనం చాలా గొప్పగా ఉన్నాం, మనం నాలుగవ ర్యాంకులో ఉన్నాం, మనం ఎదుటి వారికి మన బలం చూపెడుతున్నాం అనే ఒక ఒక మాటల్లో ఉన్నాం. మన నాయకులు మాటలు చెప్పే నాయకులే, కానీ ఎదుటోడు పనులు చేసుకుంటూ పోతున్నాడు. ఈ విషయం ఎందుకంటున్నా అంటే డాలర్ పరిస్థితి, మన రూపాయి స్థితి. డాలర్ ఒక డాలర్ అతను ఇస్తే మనం తొంభై రూపాయలు ఇవ్వాలి. ఒకప్పుడు స్వతంత్రం వచ్చిన టైంలో సమానంగా ఉన్నటువంటి మనం ఈ రోజున మన మన తొంభై రూపాయలు అతడిది ఒక డాలరు. ఎందుకు సమానంగా ఉండలేకపోతున్నాం? అన్ని రంగాలలో దూసుకుపోతున్నాం, అన్ని రంగాలలో ఎదుగుతున్నాం, వారితో పోటీ పడుతున్నాం, టెక్నాలజీలో పోటీ పడుతున్నాం అని చెప్పుకుంటూ గొప్పలు చెప్పుకునే మనం మన నాయకులు చెప్తున్నారు. కానీ ఎదిగిన సందర్భాలు ఏమీ కనిపించట్లేదు. ఈ పదమూడు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల ఈ టైంలోనే అరవై రూపాయలున్న డాలర్ తొంభై రూపాయలకు వచ్చింది. అంటే మరి మనం ఏ విధంగా ఎదిగినాం, ఎంత ఎదిగినాం? ఒక డాలర్ని సంపాదించలేనటువంటి స్థితిలో మనం ఉన్నాం, కానీ మనం ఎదుగుతున్నాం. మన నాయకులను మెచ్చుకోవాలా, మన నాయకులను ప్రశ్నించాలా? నీ ప్రశ్న కూడా నేరం అయిపోయింది. ఎదుగుతున్నారు సంపాదించినోడు, కార్పొరేట్లు ఎదుగుతున్నారు, ప్రజలకు తిండి లేదు. తొంభైకి వచ్చినటువంటి డాలరు ఇంకొన్ని రోజులలో వంద కూడా వెళ్తుంది. మన వాళ్ళు చేస్తారు అట్లా, తొంభైని దించే ప్రయత్నం చేయరు, తొంభైని ఎదిగే ప్రయత్నం చేపిస్తారు. ఇంకెక్కువ సమయం లేదనుకుంటా వందకు పోవడానికి. ఒక డాలర్ రేపటి రోజున వంద అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది మన పరిస్థితి. గొప్ప పాలకులు, గొప్ప పాలన. మేరా భారత్ మహాన్. జై హింద్.